రాబోయే సర్పంచ్ ఎన్నికలకు ముందే తడ్కల్ను ప్రత్యేక మండలంగా ప్రకటించాలని మండల సాధన సమితి సభ్యులు రాజ్ కుమార్ పాటిల్ అన్నారు. మంగళవారం జరిగిన అసెంబ్లీ సమావేశంలో స్థానిక ఖేడ్ శాసనసభ్యులు తడ్కల్ మండలం ఏర్పాటు చేయాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యేలకు కృతజ్ఞతలను తెలిపారు. ప్రభుత్వంపై మరింత ఒత్తిడి తెచ్చి పద్నాలుగు గ్రామాలతో ప్రత్యేక మండలం ఏర్పాటు చేయాలని కోరారు.
వారికి తడ్కల్ మండల సాధన సమితి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే రెండు వేల పదహారులో కానీ రెండు వేల ఇరవై రెండులో కానీ తడ్కల్ మండలం గురించి ఉద్యమానికి నేనున్నానని ఆ రోజు కూడా నడిపించిండు గౌరవ సంజయ్ రెడ్డి గారు. ఈరోజు కూడా నేనున్నానంటూ అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. కావున గౌరవ శాసనసభ్యుల గారికి త్వరలో, అతి త్వరలో తడ్కల్ మండలం ప్రకటిస్తారని తడ్కల్ పరిసర గ్రామ పద్నాలుగు గ్రామాల ప్రజలు కోరుతా ఉన్నారు. ఎందుకంటే వచ్చేవి గ్రామ పంచాయతీ ఎన్నికలు కాబట్టి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ముందుగానే గ్రామ పంచాయతీ ఎన్నికల కంటే ముందే మండలం ప్రకటిస్తే తడ్కల్ గ్రామ పరిసర గ్రామ ప్రజలు సంతోషిస్తారని నేను తెలియజేస్తా ఉన్నా. కట్ కట్ కట్.